హలో గాయ్స్, ఈరోజు మనం ప్రిపేర్ చేసే ఫిష్ ఫ్రై. దీనికి కావాల్సిన మసాలాలు ఎంత మోతాదులో ఉండాలి, ఎలా ఉండాలి, క్రిస్పీ క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలి ఉండాలంటే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వర్షాకాలం వచ్చిందంటే చెరువులు అయితే నిండిపోతాయండి, చేపలు అయితే ఎదిగుతాయండి. నేనైతే చేపలు పట్టడానికి అయితే వెళ్ళాను. ఇలా నాకు అయితే కొన్ని చేపలు అయితే పడిపోయాయి. అందులో రవ్వు పిల్లలు కూడా ఉన్నాయి. మీకు ఏ చేప ఇష్టమో కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. ఫిష్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఒక చేపనైతే తీసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కొని, నేను చూపిస్తున్నాను కదా చాకుతో ఏ విధంగా ఇలా ఘాట్లు పెట్టుకున్నానో అదే విధంగా టూ సైడ్స్ అయితే ఘాట్లు పెట్టుకోండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోండి. పక్కన ఒక చిన్న బెల్ ఉంటుంది, కొట్టండి అన్న. ఇప్పుడైతే చూసారు కదా, టూ సైడ్స్ ఘాట్లు పెట్టుకున్నాను. ఆ మసాలా అనేది ఆ చేపకు దట్టించామనుకో టేస్టీ టేస్టీ ఫిష్ ఫ్రై అయితే రెడీ అవుతుంది. నేను చెప్పే విధానంలో అదే విధంగా చేయండి. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని, ఒక నిమ్మకాయ తీసేసుకొని దాన్ని ఇలా మధ్యలో కోసేసుకొని ఒక ముక్క తీసేసుకోండి, రెండు ముక్కలు అవసరం లేదండి. ఒక ముక్క తీసేసుకొని దాన్ని కూడా పిండేసుకొని ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే దాన్ని మసాలా అనేది ఎలా కలపాలి అంటే మొత్తం టోటల్ అన్ని ఐటమ్స్ అనేది మంచిగా మిక్స్ కావాలి. మిక్స్ అవుతేనే అందులో టేస్టీ టేస్టీ ఫిష్ అనేది వస్తుంది మనకు. తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి. ఎందుకు అంటే ఆ క్రిస్పీనెస్ అనేది రావాలి అని అంటే ఆయిల్కి మంచిగా ఫిష్ అనేది ఉడుకుతుంది. కాబట్టి ఇప్పుడైతే ఫిష్ అయితే తీసుకున్నాను. కానీ నేనైతే ఒక చిన్న మిస్టేక్ అయితే ఏం చేస్తానో తెలుసారా, చూస్తున్నారు ఇప్పుడు నేను రాస్తున్నాను కదా, అది కొంచెం కలర్ మారట్లేదు కదా, ఏంటిది ఏదో మిస్ అయ్యాను అనుకున్నాను. అదే అండి తెలుసా, మన టర్మరిక్ పౌడర్ అంటే పసుపు మర్చిపోయానండి. ఇలా కలిపేసుకొని అలా కలిపేసుకుంటే అందులో ఏదైనా ఉన్నా కానీ పోతుందండి. టర్మరిక్ పౌడర్ అంటే అదే. ఇప్పుడు చూసారు కదా ఏ విధంగా రాసుకుంటే అదే విధంగా మీరు కూడా మసాలా అనేది మన చేపకు అనేది మంచిగా దట్టియాలి. ఎంత దట్టిస్తే అంత మంచి క్రిస్పీనెస్ అండ్ టేస్టీ టేస్టీ స్పైసీగా వస్తుందండి మన ఫిష్ ఫ్రై. ఇప్పుడైతే మనం ఏం చేస్తున్నాం చూసారు కదా, లోపల కూడా దానిలో ఉన్న మసాలా అనేది దట్టించాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఏ విధంగా ఇలా మనకైతే ఫిష్ అనేది దాని మసాలాతోటి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు దాన్ని అయితే కాల్చుకోవాలి కదా. ఇప్పుడు కాల్చేసుకుందాం పదండి. దానికి ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, నేను డైరెక్ట్ గోలిస్తానండి, ఓన్లీ ఫ్రై చేస్తున్నాను. చాలామంది ఏం చేస్తారు అని అంటే డైరెక్ట్ మొత్తం ఆయిల్లో డైరెక్ట్ ఫ్రై గోలిచ్చేస్తారు. బట్ నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు చూసారుగా మనం ఇంతకుముందు మ్యారినేట్ చేసిన ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే ఆ మసాలా అనేది ఆ చేపకు పట్టుకోవాలి కాబట్టి 10 మినిట్స్ అలా పెట్టేసుకున్నాక దాన్ని పెనం మీద వేస్తే ఒక సైడ్ కాలిపోయిందండి. మెల్లగా నిదానంగా మళ్ళీ ఒక సైడ్ చూసారు కదా, కాలిపోయి అందులో ఉన్న తోలంతా బయటికి వచ్చేస్తుంది. కాబట్టి అదే విధంగా కొంచెం లైట్గా ఆయిల్ పోసేసుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు ఆయిల్ పోసేసుకుంటే ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుంది అండ్ మనకు చేప అనేది మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా ఆయిల్ పోసేసుకున్న కొద్దీ ఫ్రై అవుతుంది. కొంచెం కొంచెం కొద్దిసేపు కొద్దిసేపు టర్న్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే టూ సైడ్స్ మంచిగా కుక్ అవ్వాలి కదండి. కుక్ అవ్వాలి. చూసారు కదా నేను ఏ విధంగా ఫ్రై చేస్తున్నాను అదే విధంగా చేయండి. మంచి టేస్టీ టేస్టీ ఫిష్ ఫ్రై అయితే రెడీ అవుతుందండి. చూడండి, దగ్గర దాదాపుగా ఫిష్ అయితే ఉడుకుతుంది. నేనైతే చూస్తుంటేనే డైరెక్ట్ ఆ పెనంలోకి వెళ్ళే తినబుద్ధి అవుతుంది, కానీ బట్ అయినాక తిందాం. ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం అయితే ఫిష్ అయితే టోటల్లీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీ క్రిస్పీగా బాయిల్ అవుతుంది. అందులో మన ఫిష్లో ఉన్న ఆయిల్ అండ్ మనం పోసిన ఆయిల్ మొత్తం రెండు కలిపి మంచి టేస్ట్ అమోఘం ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పిన సింపుల్గా మన ఇంట్లోనే ఫిష్ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేశాను. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇది చూస్తుంటేనే నోరు ఊరుతుంది, నేనైతే తినేయాలనిపిస్తుంది అబ్బా. ఇప్పుడైతే దాన్ని అయితే మనం ఇంతకుముందు చెప్పాము కదా, ఒక ఆనియన్ తీసేసుకొని, ఒక నిమ్మకాయ తీసేసుకొని దానిలో పెట్టుకుని నంజుకు తింటే అమోఘం అబ్బా. ఫిష్ అంటేనే దానిలో ఫ్రై చేసుకుని తింటే మంచిదబ్బా ఆరోగ్యానికి ఫిష్. కాబట్టి నిదానంగా తినండి, ఎందుకంటే ముందు ఉంటుంది కదా. నేనైతే ఆగలేకపోతున్నానండి. నేనైతే ఇప్పుడు ఆ ముక్క తీసేసుకొని నోట్లో పెట్టేసుకు నచ్చితే లైక్ చేయండి అబ్బా.